అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం దూకుడుగా నిర్ణయాలు తీసుకుంటోంది. ముఖ్యంగా సంక్షేమ పథకాల అమలు విషయంలో వరుసగా సానుకూల నిర్ణయాలు తీసుకుంది. మొన్నటికి మొన్న తల్లికి వందనం పథకం అమలు చేసింది. ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు సాయం చేసేందుకు నిర్ణయించింది. రేపు కేంద్రం అందించే పీఎం కిసాన్ సాయంతో కలిపి రాష్ట్ర ప్రభుత్వ వాటాగా ఐదు వేల రూపాయలు అందించేందుకు సిద్ధపడింది. కానీ ఇంతవరకు సీఎం కిసాన్ నిధులపై కేంద్రం నుంచి స్పష్టత రాలేదు. దీంతో రేపు పథకం నిధుల విడుదలపై సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. అయితే రాష్ట్ర ప్రభుత్వ పరంగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు ఏపీ అధికారులు. ఇప్పటికే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలను కూడా సిద్ధం చేశారు. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి నలభై ఐదు లక్షల అరవై నాలుగు వేల ఐదు మంది రైతులు అర్హత సాధించినట్లు తెలుస్తోంది. వారిలో ఎప్పటికీ నలభై నాలుగు లక్షల ముప్పై వేల నూట నలభై తొమ్మిది మంది రైతులు ఈ కేవైసీ పూర్తి చేశారు. మరో లక్ష ఇరవై వేల నూట నలభై ఎనిమిది మందికి సంబంధించి ఈ కేవైసీ పెండింగ్లో ఉంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ హయాంలో చివరిసారిగా రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో యాభై మూడు పాయింట్ యాభై ఎనిమిది లక్షల మంది రైతుల ఖాతాలో అప్పట్లో రైతు భరోసా సొమ్ము జమ అయింది. అయితే అప్పటితో పోలిస్తే ప్రస్తుతం ఏడు పాయింట్ తొంభై నాలుగు లక్షల మంది లబ్ధిదారులు తగ్గినట్లు తెలుస్తోంది. సాంకేతిక సమస్యలతో పాటు రెవెన్యూ పరమైన చిక్కులు ఎదుర్కోవడంతో లక్షలాది మంది రైతుల వివరాలు పెండింగ్లో పెట్టినట్లు సమాచారం. ముఖ్యంగా వైసీపీ హయాంలో చేపట్టిన భూ సమగ్ర సర్వేతో అనేక భూ సమస్యలు తలెత్తాయి. ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకం అమలు విషయంలో అవి ఆటంకంగా మారుతున్నాయి. సో ఇది ఫ్రెండ్స్, ఇలాంటి తాజా సమాచారం ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి.